మీకు సమస్యలు ఉన్నాయా? ఇన్ని కనపడతాయి. కానీ సమస్యలు లేని జీవి అంటూ ఉండదు. ఎంత చెట్టుకి అంతగాలంటారు కదా. ప్రతి వాళ్ళకి సమస్య. మన జీవనం సాగించాలంటే లేచిన దగ్గర నుంచి పడుకోబోయేదాకా ఏదో ఒక సమస్య ఉంటుంది. చిన్నపిల్లలకి చిన్నపిల్లల సమస్యలు, పెద్దవాళ్ళకి పెద్ద పెద్దవాళ్ళ సమస్యలు. వీటన్నింటినీ మనం ఏం చేయాలంటే ఎందుకురా బాబు ఎందుకురా బాబు నిరుత్సాహం కూర్చుంటే అయ్యేదేముండదు. మనం సమస్యల్ని సమస్యలుగా గుర్తించాలి, స్వీకరించాలి. సమస్యను ముందు గుర్తించకపోతే సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది మనకి? డాక్టర్ దగ్గరికి పోతాం, డయాగ్నోస్ అని టెస్టులు చేస్తారు, లేకపోతే నాడి పరీక్ష చేస్తారు. తర్వాతే వాళ్ళు మన సమస్య ఏంటో గుర్తించి దానికి తగినటువంటి ఔషధం, మెడిసిన్ ఇస్తారు. దానివల్ల నిదానం అవుతుంది, రోగ నిదానం, హీలింగ్ అవుతుంది. అట్లా ఏంటంటే మనం రోజువారీ జీవితంలో ఏదైతే సమస్యలు వస్తున్నాయో వాటిని స్వీపింగ్ అండర్ కార్పెట్ అంటారు, ఏదో తివాసి కింద తోసేసినట్టుగా కాకుండా గుర్తించాలి. గుర్తించి అయ్యో అయ్యో అని గుండెలు బాదుకోవటం కాకుండా స్వీకరించాలి. స్వీకరించితే అప్పుడు మనం దానికి నివారణ ఉపాయం ఏంటని ఆలోచించుకుంటే ప్రశాంతంగా మనకే కొన్ని కొన్ని సహాయాలు దొరుకుతాయి. చేతకానప్పుడు ఎవరిని తెలిసిన వాళ్ళ కన్సల్టేషన్ తీసుకోవాలి. వాళ్ళ సలహా ప్రకారం మనం అనుసరించి నమ్మి ముందుకు పోతూ ఉండాలి. అంతేగాని బేజారు పడిపోయి కూర్చోకూడదు. ధైర్య సాహసే లక్ష్మి అంటారు. అట్లయినా ధైర్యంతో మనం ముందుకు సాగాలి జీవితంలో ఎప్పుడు కూడా.